Welcome to TW news.
present బాగా ట్రెండింగ్‌లో ఉన్నటువంటి శివాజీ గారి కామెంట్స్ మీద చాలామంది వాళ్ళ అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనతో పాటు జెమినీ వాయిస్ ఎడిటర్ సారా మేడం మనతో ఉన్నారు. ఇప్పుడు ఆవిడ అభిప్రాయాన్ని మనం తెలుసుకుంటున్నాం. చెప్పండి మేడం, ఇప్పుడు శివాజీ గారు చెప్పిన దాన్ని బట్టి మీరు ఎటువంటి స్పందన ఇస్తున్నారు?
స్పందన అంటే ఆల్రెడీ ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రోల్ అవుతుంది. అందరూ చూస్తున్నారు. దానికి ఎవరు అంటే ఎవరికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారన్నది పబ్లిక్ అందరికీ తెలుసు. తెలిసిన విషయమే. ఆయన అంత బహిరంగంగా అంటే ఒక పబ్లిక్ మీటింగ్‌లో కొన్ని కొన్ని సెంటెన్స్ మనం యూజ్ చేయకూడదు. దానివల్ల ఆయన సారీ చెప్పడం జరిగింది. ఏదైతే ఆయన వల్గర్ లాంగ్వేజ్ చిన్న సెంటెన్స్ వాడారో వర్డ్, దానికి ఆయన సారీ చెప్పడం జరిగింది. అది తప్పు గూడా. దాన్నెవరు సపోర్ట్ చేయరు. ఇకపోతే ఆయన చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఒకసారి ఫుల్‌గా అందరూ వీడియో చూస్తే అందరికి అర్థమవుతది. ఆయన ఆడవాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వస్త్రధారణ గురించి చాలా మర్యాదగా చెప్పారు. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం మనం, పిల్లలకి కౌన్సెలింగ్ కాదు, పిల్లల తల్లిదండ్రులకి కౌన్సెలింగ్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మనం. వాళ్ళు వేసుకునే బట్టలు స్పెషల్లీ ఆడపిల్లలు. అనుకుంటారు మనకేంటి, మనకి ఫ్రీడమ్ లేదా? ఆడపిల్లకి ఎలా మాట్లాడాలి, ఎలా కూర్చోవాలి, ఎలా తినాలి, ఎలా బట్టలు వేసుకోవాలి అని చెప్తున్నారు గానీ, వాటన్నిటికి ఒక లిమిట్ ఉంటది. ఆడపిల్ల అనేసరికి 100 కళ్ళు, 1000 కళ్ళు ఆడపిల్ల మీద ఇంట్లోంచి బయటకొస్తే ఆడపిల్ల మీద చాలా కళ్ళు ఉంటాయి. కాబట్టే మనం అసభ్యంగా రెడీ అవ్వకుండా నీట్‌గా ఇప్పుడు అలా అని చీర కట్టుకున్న వాళ్ళందరూ పతివ్రతలా అనని క్వెషన్ ఏస్తే దానికి సమాధానం ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఏదో పాట కూడా ఉంటది. జీన్స్ ప్యాంట్ ఏసుకున్న వాళ్ళందరూ వర్స్ట్ లేడీసా? శారీ కట్టుకున్న వాళ్ళందరూ పతివ్రత అది కాదు.
అవునా?
మన నడవడిక. అంటే మనం ఇంకా భారతదేశంలో ఉన్నామండి. మన కల్చర్ హిందూయిజం, క్రిస్టియానిటీ, ముస్లిం పక్కన పెట్టేస్తే, మన ఇండియన్ కల్చర్ ఎంతవరకు ఉందంటే, మనల్ని చూసి వేరే దేశాల వాళ్ళు మన కట్టు, బట్టుని ఆచరిస్తున్నారు. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ వాళ్ళొచ్చి మన రాధేశ్యామ్ అని చెప్పట్లేదా? వాళ్ళు కొలవట్లేదా? వాళ్ళు మన చీరకట్టులో వాళ్ళొచ్చేస్తున్నారు. సో, అలాంటిది మనం ఎందుకు వాళ్ళ ట్రెడిషన్‌లోకెళ్ళిపోతున్నాం? వాళ్ళ వెస్టర్న్ కల్చర్‌లోకి మనం ఎందుకెళ్తున్నాం? ఇప్పుడు ఏదైతే అనసూయ గారు శివాజీ గారిని కామెంట్ చేశారో, చాలా మగవాళ్ళందరినీ ఛాలెంజ్ చేశారావిడ. నేను మగవాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, శివాజీ గారికి సపోర్ట్ చేయట్లేదు. న్యూట్రల్‌గా మాట్లాడుతున్నా. అంటే పబ్లిక్ టాకే నేను చెప్తున్నాను. ఏంటంటే, ఆడవాళ్ళకి కొన్ని రూల్స్ ఉంటాయి. వస్త్రధారణలో కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఏదైతే నీ ప్రైవేట్ పార్ట్స్ నువ్వు నీ భర్తకే చూపించుకో.
తనకే అందం చూపించుకుంటే. అంతేగాని బయట బహిరంగంగా నేను అందరికీ చూపించుకొని తిరుగుతాను అన్నది అది ఎంతవరకు కరెక్ట్ అది నీకే వదిలేస్తున్నాం. పబ్లిక్కే వదిలేస్తున్నాను నేను కూడా. అది అది చాలా అసభ్యంగా ఉంటది. ఇబ్బందిగా ఉంటది. ఇప్పుడు నలుగురిలో ఇప్పుడు మనం చూస్తే ఒక ఎవరో మన యాక్ట్రెస్ ఎవరో వచ్చారు సెలబ్రిటీ షాపింగ్ మాల్‌లో చాలా ఇబ్బంది పడ్డారావిడ. అంటే మనం పబ్లిక్‌లోకొచ్చినప్పుడు సెలబ్రిటీస్ గురించి స్పెషల్లీ హీరోయిన్స్ గురించి ఆయన చెప్పారు. హీరోయిన్స్ పబ్లిక్ మీటింగ్స్ గాని, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం మీ వే ఆఫ్ డ్రెస్సింగ్ బాగా ఉంచుకోండన్నారు. అందులో తప్పేం లేదు కదా! నేను అన్నీ విప్పుకొని తిరుగుతాను అనంటే ఇప్పుడు మన ఇంట్లోనే వెరైటీ వెరైటీ మెంటాలిటీస్‌తో ఉంటారు. ఇద్దరు పిల్లలా, ముగ్గురు పిల్లలా వేరే వేరే మెంటాలిటీస్. సో, అలాంటిది మన ఇంట్లోనే కంట్రోల్‌లో లేనప్పుడు బయటోళ్ళు ఎలా కంట్రోల్‌లో ఉంటారు? అలా అంటే మగవాళ్ళకి మీరు చెప్పండి తల్లిదండ్రులు అని చెప్తున్నారు. ఎంత చెప్పినా సరే ఇన్‌స్టాగ్రామ్‌లో, వాట్సాప్‌లో, ఫేస్‌బుక్‌లో ఇలాంటి చెత్త చెత్త పర్సనల్ వీడియోస్ గూడా మీరు పోస్ట్ చేస్తుంటే ఆడపిల్లలు సో, ఎవరిని ఎంకరేజ్ చేస్తున్నారు? అసలు ఏం చెప్దాం అనుకుంటున్నారు? మనం ఏదైనా వీడియో చేసామనంటే అదేదో సరదాగానో లేతే ఇంకేదన్నా దానివల్ల మనం సమాజానికి ఏదైనా చెప్పడమో జరగాలి. అంతేగాని నీ పర్సనల్ ఫోటోస్, నీ ఫ్యామిలీతో తీసుకున్న ఫోటోస్ బికినీతోటి ఇంకా చాలా చండాలమైన ఫోటోస్ అన్ని మీరు గ్రూప్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో షేర్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అది మీ హస్బెండ్ వరకే ఉంచుకోండి. బయట పబ్లిక్‌లోకొచ్చినప్పుడు చాలా నీట్ లుక్‌లో రండి. మీరు ఏ డ్రెస్ ఏసుకున్నా అందంగా ఉంది అని అనిపించాలి. అంతేగాని వేరేలాగా అనిపించకూడదు. తినేయాలి అన్నట్టు చూడకూడదు. అది మగ బుద్ధి అంతే. వాళ్ళకి అదే బుద్ధి ఉంటది. మనం ఎంత మార్చినా సరే ఎటో ఒకటు ఏదో కోణంలో వాళ్ళు అదే చూస్తారు. సో, వాళ్ళకి చూసే ఛాన్స్ మనమెందుకు ఇస్తున్నాం? మనం ఇవ్వొద్దని ఆయన చెప్తున్నారు. మనల్ని మనం కాపాడుకోమని చెప్తున్నారు. ఇందులో నాకు తప్పేం అనిపించట్లేదు. సో, ఇప్పటికైనా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కొంచెం వాళ్ళ వేషధారణ మార్చండి. ఈ చిరిగిపోయిన ప్యాంట్లు, చిరిగిపోయిన షర్ట్‌లు అది ట్రెండ్ అనుకుంటున్నారు గానీ, అసలు చాలా రాంగ్ అది. ట్రెండ్ కాదు. మనం నీట్‌గా మన వే ఆఫ్ డ్రెస్సింగ్‌ని బట్టే ఎదుటివాళ్ళు మనల్ని గౌరవించాలి. మనం వేసుకున్న చెప్పుల దగ్గర నుంచి పై వరకు అన్నీ నీట్ లుక్‌లో కనిపించామనంటే అవతలోడు మనకు గౌరవం ఇచ్చేస్తాడు ఆటోమేటిక్‌గా. మనం అడగవసరం లేదు ఎవరిని. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అండి. ఆడపిల్లలున్న తల్లిదండ్రులు మీకే కౌన్సెలింగ్ ఇవ్వాలి. మీరు మన ఆడపిల్ల ఇంట్లోంచి బయటికి వెళుతుంది అంటే మన పరువు బయటికెళ్తుందని అర్థం. ఎన్నో సినిమాలు చూస్తున్నాం మనం. సో, ఒక్కసారి మీరు ఆలోచించండి. మన పిల్లని ఎవరైనా కామెంట్ చేస్తే మనం ఎంత బాధపడతాం. సో, కామెంట్ రాకుండా చూసుకోవడం మనదే బాధ్యత తల్లిదండ్రులుగా. సో, మీదే బాధ్యత. కాబట్టి మీరొక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఇలాంటివి రావు. Thank you so much.
Madam, ఇప్పుడు ప్రెజెంట్ మళ్ళీ ఇప్పుడు శివాజీ గారికే అందరూ కూడా లేడీస్ గాని, మగవాళ్ళు గాని అందరూ కూడా శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు శివాజీ గారు చెప్పింది ఓకే. అతను లేడీస్ కోసం మంచిగానే చెప్పారు. కాకపోతే చెప్పే వే రాంగ్ వే. అతను అలా చెప్పడం మంచిది కాదు. చాలా ప్రతి విషయాల్లో కూడా జాగ్రత్తగా మాట్లాడే మనిషి కూడా ఇప్పుడు తడబడి ఒక మాట అనడం కూడా తప్పేనా? లేదంటే ఆ విధంగా కాకుండా వేరే విధంగా దాన్ని చెప్పే విధానం ఎలా ఉంటుంది?
అదేనండి. ఇప్పుడు ఆయన ఒక్క వర్డ్ వదిలేసారు. అది రాంగ్. కానీ నెక్స్ట్‌గా ఆయన వెళ్లారు కదా! కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వస్త్రధారణ జాగ్రత్తగా వేసుకోండి. ఎస్పెషల్లీ హీరోయిన్స్ అనన్నప్పుడు అది బానే ఉంది కదా!
అంటే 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 ఇప్పుడు అతను ఆ విధంగా కాకుండా ఈ విధంగా చెప్పొచ్చు.
ఇంకేముంది ఇప్పుడు? ఇదే.
ఒక ఆడపిల్లకి ఈ విధంగా చెప్పొచ్చు.
కొంచెం మీరు ఒక ఆడపిల్ల బయటకొచ్చినప్పుడు సెలబ్రిటీ అవ్వచ్చు. ఆయన సెలబ్రిటీ హీరోయినే స్పెషల్‌గా ఉద్దేశించి అన్నారు. కాబట్టి సెలబ్రిటీస్ బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మీ వస్త్రధారణ జాగ్రత్తగా ఉంచుకోండి అన్నా చెప్పవలసింది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ద్వాపర యుగంలో ద్రౌపది చీర లాగితే పెద్ద యుద్ధం జరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మీ చీర సర్దుకోండి అని చెప్తుంటే యుద్ధాలు జరుగుతున్నాయి.
అది మేడం.
దానికి దీనికి కంపేర్ చేసుకుంటే. సో, ఇంతే ఇదే డిఫరెన్స్ ఇంకా. ఇప్పుడు జాగ్రత్తగా ఉండమని చెప్పినా గొడవైపోతది.
హ్మ్.
సో, అదేంటంటే మా పర్సనల్ ఇష్యూస్ మా ఇష్టం, మా శరీరం అని అనుకుంటే మీ ఇష్టం, మీ శరీరం అయితే ఇంట్లో చూపించుకోండి. బయటెందుకు చూపిస్తారు? బయట చూపిస్తే ఇలాగే కామెంట్స్ వస్తాయి.
ఓకే అండి. చూసారు కదా! అప్పుడు మన సారా మేడం గారైతే చెప్పారు. ప్రతి ఒక్కరు కూడానా మన ఇంట్లో ఆడపిల్ల మనకు బయటికెళ్ళేటప్పుడు వాళ్ళు మన బాధ్యత, మన పరువు వాళ్ళకి గూడా ఇంట్లో కూడా మోటివేట్ చేసి, వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పండి. దానివల్లే కొంచెం బయట మగవాళ్ళు గూడానా రెచ్చిపోవడం గానీ, అసభ్యకరంగా ప్రవర్తించడం గానీ చేస్తున్నారు. ఆ విధంగా ఉండకూడదు అంటే, మన ఇంట్లో ఆడపిల్లని జాగ్రత్తగా, పద్ధతిగా ఉంటే వేరే మగవాళ్ళు కూడా ఎవరు కూడా చెడు చూపుతో చూడరు. అలా అసభ్యకరంగా కూడా ప్రవర్తించరు అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, మనం 'కరాటే కళ్యాణి' గురించి మాట్లాడుకుందాం.
ఓకే.
ఆవిడ క్యారెక్టర్ సినిమాల్లో ఎలాంటి క్యారెక్టర్స్ చేస్తారో మనం చూస్తున్నాం.
అవును.
మనకు తెలుసు. ఆవిడ కొంచెం అన్ని డిఫరెంట్ క్యారెక్టర్స్ చేస్తారు. అలా అని ఎప్పుడు ఆవిడ ఎక్స్‌పోజ్ చేయలేదే. విపరీతంగా ఎక్స్‌పోజ్ లైక్ అంటే పైన కింద వేసుకొని కనిపించలేదు. ఎప్పుడు చూసినా ఆవిడ నీట్‌గా చీరలోనే కనిపిస్తారు. అదొక్కటి మీరు గ్రహించుకోండి. అంటే నేనెందుకు చెప్తున్నానంటే, ఐటెమ్ సాంగ్ వేసినోళ్ళు, వేయనోళ్ళు అని కాకుండా వాళ్ళెంత ట్రెడిషనల్‌గా ఉంటున్నారు. అలా మీరెందుకు ఉండరు? నేను అనసూయ గారికే ఇది అడుగుతున్నాననమాట. ఆవిడని ఐటెమ్ సాంగ్ ఆళ్ళు ఆవిడ ఏవేవో క్యారెక్టర్స్ చేస్తారు అని చాలా కామెంట్స్ అప్పట్లో వచ్చాయి. బట్ స్టిల్ ఆవిడ అవన్నీ తట్టుకొని ఎంత సాంప్రదాయంగా బయట ఎక్కడికొచ్చినా ఎక్సెప్ట్ సినిమా మూవీస్‌లో బయట కనిపిస్తే ఆవిడ ట్రెడిషనల్ లుక్‌లోనే కనిపిస్తారు. చాలా నీట్‌గా. ఆవిడ చాలా సీనియర్ యాక్టర్స్ కదా! సో, అలా చాలా మందున్నారు. అది మీరు గ్రహించండి. మీ పర్సనల్ ఫోటోస్, ఆ వీడియోస్ గాని, ఇన్‌స్టాలో, ఫేస్‌బుక్‌లో పోస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయికే నచ్చలేదు ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్. సో, మీ ఇంట్లో ఇద్దరున్నారు. ఒకళ్ళకి నచ్చుతుంది. ఒకళ్ళకి నచ్చట్లేదు. సో, ప్రపంచంలో ఎంతమంది మెంటాలిటీస్ ఉంటాయి. వాళ్ళకెందుకు నచ్చుతారు మీరు? వాళ్ళకి నచ్చరు. వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. దాన్ని మీరు తప్పు పట్టి శివాజీ గారిని అనడం అసలెక్కడ అదసలు సబ్జెక్టే కాదు. మ్యాటరే కాదన్నమాట.
సరే మేడం, ఇప్పుడు వరకు ఇంతమంది యాక్టర్స్ ఉన్నా ఎవరు కూడా రియాక్ట్ అవ్వకుండా ఆ చిన్మయి గారు, తర్వాత అనసూయ గారే రియాక్ట్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటి?
రీజన్ అంటే మరి వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే అసలు ఆయన చెప్పిందేంటి? హీరోయిన్స్‌కని చెప్పారు. వీళ్ళు మరి హీరోయిన్ ఈవిడైతే హీరోయిన్‌గా మరి నేను ఏ మూవీస్‌లోనూ చూడలేదు. అది కూడా ట్రోల్ వస్తుంది. నేను అనుకుంటున్నాను అది కూడా అయింది. హీరోయిన్స్‌కే స్పెషల్‌గా చెప్పారు. మిగతా వాళ్ళు కాదా అంటే, ఆయన చెప్పిందేంటంటే మనం పాజిటివ్‌గా తీసుకుందాం. పాజిటివ్‌గా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలా? నిజమే కదా! ఇలా జరుగుతుంది. ఓకే. ఆయన